బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR గారి మీద రోత కూతలతోటి డిబేట్లు, తమ్మనేల్స్, హెడ్డింగ్స్ పెట్టిన తర్వాత కొందరు బీఆర్ఎస్ వెళ్ళి ఆ ఛానల్ మీద దాడి చేసినప్పుడు మనం వెరీ ఫస్ట్ కమెంట్ చేసాం. ఏమని? లక్షల మంది బీఆర్ఎస్ అభిమానులు ఉంటారు, లక్షల మంది వాళ్ళు కూడా అందరూ కాసింత కంట్రోల్లోనే ఉన్నారు, అందరూ అలా ఉండాలనే లేదు కదా. ఖండించాం, బాగుంది, నేను ఖండించి అందరూ అలా ఉండాలని లేదు కదా. సో 15 మందికి 20 మందికి పిచ్చి రేగింది, వెళ్ళి ఆటికెళ్ళి కార్ల మీద బండరాళ్ళు వేశారు. అందరూ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ ఆ కార్యకర్తల అభిమానుల్లాగా అందరూ శాంతియుతంగానే ఉండాలంటే కుదరదు కదా, ఒక్కొక్కరిది ఒక మైండ్ సెట్ ఉంటుంది అని చెప్పాం ఫస్ట్ మనం. ఆ తర్వాత చాలామంది ఇదే కాంటెక్స్ట్లోనే ఇలాంటి అభిప్రాయాన్ని వెలిబుచ్చుతూ ట్వీట్లు చేసుకుంటూ వచ్చారు, కమెంట్లు చేసుకుంటూ వచ్చారు, మీడియా ముందు మాట్లాడుతూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారి మీద, వాళ్ళ కుమార్తెల మీద, జగన్ మీద నీచమైన వార్తలు, నీచమైన డిబేట్లు, నీచమైన తమ్మనైల్స్. ఈ క్రమంలో మాజీ IPS doctor RS Praveen Kumar sir కూడా, ప్రవీణ్ కుమార్ గారు కూడా, బీఆర్ఎస్ నాయకులు కూడా ఆయన ఒక ట్వీట్ చేశారు. తన జీవన సహచరిపై వైసీపీ నాయకులు కామెంట్ చేస్తే అసెంబ్లీ సాక్షిగా నాడు కన్నీళ్లు పెట్టుకున్న చంద్రబాబు గారికి ఒక తెలంగాణ మాజీ మంత్రి మీద అసత్యాలను నీచమైన తమ్మనైల్స్తో నిరాధార ఆరోపణలు చేస్తే తప్పుగా కనిపించకపోవడం చాలా విచిత్రంగా ఉంది, మరీ ఇంత దిగజారుడుతనమా బాబుగారు అని. బై the way, రెండు తెలుగు రాష్ట్రాలు ఒక్కటి కాదు బాబుగారు. మీడియా పేరుతో మహిళలు, ఉద్యమ నాయకులు, ప్రజా గొంతుకలపై తప్పుడు ప్రచారం చేయాలని చూస్తే మీ ఆంధ్రాలో కళ్ళప్పగించి చూస్తారేమో కానీ వైసీపీ నాయకులకే పౌరుషం పాఠాలు చెబుతూ ఉన్నారు మాజీ ఐఏఎస్. తప్పుడు ప్రచారం, మహిళలు, ఉద్యమ నాయకులు, ప్రజా గొంతుకలపై తప్పుడు ప్రచారం చేయాలని చూస్తే మీ ఆంధ్రాలో కళ్ళప్పగించి చూస్తారేమో కానీ తెలంగాణ సమాజం మీలాగా కన్నీళ్లు పెట్టుకోదు, కసిగా కదం తొక్కుతుంది, ఎదురుదాడి చేస్తుంది. ఎందుకంటే ఆత్మగౌరవం తెలంగాణ రక్తంలోనే ఉన్నది. ఆంధ్రాలో అది మహానేత ఎన్టీఆర్ గారితోనే చచ్చిపోయిందట. మీడియా సంస్థపై దాడిని ఖండిస్తున్నా కానీ సెన్సేషన్ కోసం తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా నిరంతరం అసత్యాలను ప్రచురించే ఏ పత్రికనైనా టీవీనైనా బహిష్కరించాలని, అట్టి ఎల్లో మీడియాను రాజ్యాంగబద్ధంగా రాష్ట్రం నుండి వెంటనే పారదోలాలని ప్రజలకు విజ్ఞప్తి. జై తెలంగాణ అంటూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చంద్రబాబు నాయుడు గారి ట్వీట్ను మహా టీవీ ఛానల్ మీద దాడి ఖండించుకుంటూ ట్వీట్ చేశారు కదా, ఆ ట్వీట్ను ఆ చెత్త ఛానల్ వాళ్ళు పెట్టినటువంటి చెత్త తమ్మానైల్స్ను కూడా ప్రవీణ్ కుమార్ గారు షేర్ చేశారు. వరుసగా ట్వీట్లు చేసుకుంటూ వచ్చారు. మహా క్విట్ తెలంగాణ అంట, cause you have hurt us we don't need you అంట. మహా క్విట్ తెలంగాణ, అమరావతిలో భూములు ఇస్తారేం రండి తీసుకెళ్ళండి అన్నీ, ఆ ప్యాన్లు పరకలు సంకలు అంటే పెట్టుకొని. Maha quit Telangana cause you have hurt us we don't need you అని చెప్పి ప్రవీణ్ కుమార్ గారు రాత్రి ఇంకో ట్వీటు కాళోజీ గారి కొటేషన్ షేర్ చేసుకుంటూ, దోపిడీ చేసే ప్రాంతేతరులను దూరం దాకా తన్ని తన్ని తరుముతాం, ప్రాంతం వాడే దోపిడీ చేస్తే ప్రాణంతోనే పాతరేస్తాం, దోస్తుగా ఉండే వారితో మేము దోస్తే చేస్తాం, ప్రాణమిస్తాం, ఎంతకు అన్న ధోరణితో చింతమాని బ్రతుకును సాగిస్తాం, తెలంగాణ మీది తెలంగాణ మీది తీరానికి దూరాన ఉన్నది ముంచే ప్రయత్నం చేస్తే తీరం మునుగును తానే మునుగును తప్పక తానే అని మహాక్విట్ తెలంగాణ మిమ్మల్ని వదిలే సమస్యనే లేదని బీఆర్ఎస్ నాయకులు ఈవెన్ ప్రవీణ్ కుమార్ గారు కూడా వరుస పెట్టి ట్వీట్లు చేస్తూనే ఉన్నారు.